పల్నాడు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్న పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాస్. పల్నాడు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి వేడుకలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొని వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిత్యం కేసులతో, శాంతి భద్రతల పరిరక్షణలో హడావుడిగా ఉండే పోలీసు జీవితంలో వినాయక చవితి ఆట విడుపును కలిగించి కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొల్పిందని ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలు, వీక్షణాలు జిల్లా ప్రజలపై ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడిపేలా ఆ లంబోదరుడు దీవించాలని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో పాటు అదనపు SP JV Santosh, AR DSP Gandhireddy, Narasaraopet మహిళా police station DSP Venkataramana, MTRI S Krishna, Narasaraopet 1వ పట్టణ CI MV Charan, welfare RI L Gopinath, ANS RI Yuvaraj, Narasaraopet rural SI Kishore మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.